నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. భార్యపై అనుమానంతో కత్తితో విచక్షణారహితంగా దాడి చేస్తున్న వ్యక్తి, తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితురాలు, భర్త కోసం పోలీసులు గాలింపులు. పవర్ లిఫ్టింగ్ పోటీల్లో ప్రతిభ కనపరిచిన గుడివాడ ఫిట్ జోన్ సభ్యులు, శారీరక దృఢత్వంపై యువత పట్టు సాధించాలని సూచించిన Maganti Srinivas. Power lifting association ఆధ్వర్యంలో ఈ నెల 20వ తేదీన తిరువూరులో జరిగిన ఉమ్మడి కృష్ణా జిల్లా స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో గుడివాడ లిఫ్టర్లు ప్రతిభ చూపారు. Sub junior, junior, seniors, master విభాగాల్లో జరిగిన పోటీల్లో గుడివాడ ఫిట్ జోన్ జిమ్ లిఫ్టర్లు అద్భుత ప్రతిభ కనబరిచారు. బాలికల సబ్ జూనియర్స్ టి వెనిలా 105 కిలోల బరువునెత్తి గోల్డ్ మెడల్, 95 కిలోల బరువునెత్తి రిత్వజ సిల్వర్ మెడల్, బాలుర విభాగంలో 140 కిలోల బరువునెత్తి ఎన్ మోహన్ గోల్డ్ మెడల్ సాధించారు. జూనియర్ విభాగంలో 95 కిలోల బరువునెత్తి వివేకానంద గోల్డ్ మెడల్, 90 కిలోల బరువునెత్తి రిత్విక్ సిల్వర్ మెడల్ సాధించారు. మహమ్మద్ సైదా, ఐఎంఏ నాయకులు డాక్టర్ మాగంటి శ్రీనివాస్, డాక్టర్ మల్లిరెడ్డి రవి అభినందించారు. 10 ఏళ్ల వయసు ఉన్నవారి నుండి 60 ఏళ్ల వయసు ఉన్నవారి వరకు ఫిట్ జోన్ జిమ్లో ఉచిత పవర్ లిఫ్టింగ్ శిక్షణ ఇస్తామని కోచ్ మహమ్మద్ సైదా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిమ్ సభ్యులు, పలువురు లిఫ్టర్లు పాల్గొన్నారు.
ఎంతో ఇంపార్టెంట్. సో మన కృష్ణా జిల్లాలో మన fit zone gym private gym అయినా సరే ఇంతమందికి క్రీడాకారులకి పవర్ లిఫ్టింగ్లో మన ట్రైనింగ్ ఇచ్చి పిల్లల నుంచి పెద్దాళ్ళ వరకు మన తిరువూరులో మొన్న పార్టిసిపేట్ చేసి 10 మెడల్స్ తెచ్చుకోవడం నిజంగా గర్వకారణం. ఇది షైదా సార్కి అభినందనలు. అట్లాగే ఈ పాల్గొన్న మన స్టూడెంట్స్ అందరికీ అభినందనలు. మరియు మరిన్ని మెడల్స్ సాధించి మరిన్ని గేమ్స్లో వీళ్ళు ఇంకా పరిపూర్ణత సాధించాలని కోరుకుంటున్నాను.
పవర్ లిఫ్టింగ్ తిరువూరులో జరిగిన కాంపిటీషన్స్లో ఫిట్జోన్ గుడివాడ జిమ్లో మా షైదా మాస్టర్ గారు 10 సంవత్సరాల పిల్లల నుండి 60 సంవత్సరాల వరకు వయసు ఉన్న వాళ్ళకి తను పర్సనల్గా ట్రైనింగ్ ఇవ్వడం, ఆ దిశగా అక్కడ ఈ జిమ్కి 10 మెడల్స్ రావడం, దానికి కారకులైన షైదా మాస్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందు ముందు మరిన్ని మెడల్స్ వచ్చే విధంగా ఇక్కడ కోచ్ తీసుకునే వాళ్ళని ప్రిపేర్ చేస్తారని చెప్పి ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గుడివాడకి ఇంకా ఆదర్శంగా ఉండాలని చెప్పి మా షైదా మాస్టర్ గారిని ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కలగజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇదంతా కూడా షైదా మాస్టర్ గారి ప్రోత్సాహం. తన వల్లే ఈ ఈ ఈ స్థానంలో ఉన్నట్టుగా నేను భావిస్తూ ఉన్నాను.
గారి సైదా గారి పోయింది మొత్తం. గుడివాడలో ఫిట్ జోన్ జిమ్ అనేది 10 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ఎవరికైనా సరే అవైలబిలిటీగా ఉంటుంది. దానికి కారణం మా జిమ్ కోచ్ అనేది మొహమ్మద్ సైదా గారు. ఆయనకి ఎంతోమందికి ఆదర్శం. ఇలాంటి కాంపిటీషన్స్ ఇంకా ఆయన ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. తిరువూరులో వెయిట్ లిఫ్టింగ్ పోటీలు కృష్ణా జిల్లా తరపున పవర్ లిఫ్టింగ్ పోటీలు జరిగితే దానికి ఫిట్ జోన్ నుంచి మా సభ్యులందరూ కూడా పాలు పంచుకోవడం, దాంట్లో సబ్ జూనియర్, జూనియర్ మరియు సీనియర్ కేటగిరీస్లో 10 ప్రైజులు మా ఫిట్ జోన్కి రావడం జరిగింది. ఈ పిల్లలు ఎంతో ఆసక్తితో ఇక్కడ ట్రైన్ అయ్యారు. వీళ్ళందరినీ ట్రైన్ చేసినటువంటి సైదా మాస్టర్కి కూడా ఈ క్రెడిట్ వెళ్తుంది. ఇన్ని ప్రైజులు గుడివాడకి రావడం చాలా గొప్ప విశేషం. ఇలాగే రాబోయే కాలంలో కూడా ఈ జిల్లాలో జరిగేటటువంటి క్రీడల్లో ఈ weight lifting, power lifting, body building ఈ కేటగిరీస్లో మరిన్ని ప్రైజులు మన ఫిట్ జోన్ జిమ్కి రావాలని, తర్వాత వీళ్ళందరూ కూడా ఈ పిల్లలు చదువులో రాణించి ఇలాగే ఈ క్రీడల ద్వారా వచ్చే ప్రైజుల్లో వాళ్ళు ఉన్నత స్థానాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మరొక్కసారి ఫిట్ జోన్ జిమ్ సైదా మాస్టర్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అనుమానం పెనుభూతమై కృష్ణా జిల్లా గుడివాడలో కట్టుకున్న భార్యను హత్య చేసేందుకు ప్రయత్నించాడు ఒక ప్రబుద్ధుడు. జగనన్న కాలనీలో నివాసం ఉంటున్న మరిదు నాగరాజుకు భార్య దుర్గాదేవిపై అనుమానంతో తరచూ గొడవలకు దిగుతూ ఉండేవాడు. ఈ క్రమంలోనే బుధవారం ఉదయం విడాకులు ఇవ్వాలంటూ భార్యతో ఘర్షణకు దిగిన నాగరాజు కత్తితో భార్యను పొడుస్తూ హత్య చేసేందుకు ప్రయత్నించాడు. భార్య కేకలతో అప్రమత్తమైన ఇరుగు పొరుగు వారు నాగరాజు వద్ద కత్తిని దేహశుద్ధి చేయడంతో అతను పారిపోయాడు. తీవ్రంగా గాయపడిన దుర్గాదేవిని 108 వాహనం ద్వారా హుటాహుటిన గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు తరలించగా వైద్యులు చికిత్సను అందజేశారు. కేసు నమోదు చేసిన గుడివాడ రూరల్ పోలీసులు నాగరాజు కోసం దర్యాప్తు చేపట్టారు.
పెళ్ళైన నా పేరు మరీది దుర్గాదేవి. పెళ్ళైన కాడి నుంచి సాధిస్తున్నాడని, ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడల్లా అనుమానిస్తున్నాడని, అలాగే పెద్దలతో మాట్లాడుకుని వెళ్తా వస్తూ ఉండేదాన్ని అత్తగారింటికి. మొన్న మూడో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు వదిలేశాడు. వన్ టౌన్లో కేసు ఫైల్ అయింది. అప్పటి నుంచి బేబీ చనిపోయినా నేను కోమాలో ఉన్న దేనికి రాలా.
దేనికి రాకపోగా మొన్నొచ్చి కాపురానికి రమ్మన్నాడు. పిల్లలకి ఉన్న దాంట్లో గ్యారంటీ ఏదన్నా రాయి, నిన్ను నమ్మొస్తాను అన్నా. కాదు, పిల్లలకి నాకు సంబంధం లేకుండా సంతకం పెట్టు, నువ్వెవరితోనో ఉంటున్నావని ఎవడి సాయం చేస్తే ఆడితో రంకు కట్టేసేవాడు. ఎవరితో మాట్లాడినా సాధించేసేవాడు. బెదిరిస్తాడు. 2 నెలల క్రితం వన్ టౌన్లోను తాలూకాలోను కంప్లైంట్ ఇచ్చా. వాళ్ళు బెదిరించారు, కొట్టారు కూడా. కత్తించుకుని వచ్చి వెనకాల నుంచి దాడి చేస్తాడు.
ఏం చేస్తాడమ్మా మీ ఆయన?
టాపీ పని చేస్తాడు.
ఇప్పుడు మీ ఇద్దరు కలిసి ఉండట్లేదా?
3 సంవత్సరాల నుంచి కలిసి ఉండట్ల. బేబీని కడుపుతో ఉండగా నాది కాదని వదిలేశాడు. అప్పటి నుంచి నా రాలేదు. బేబీ చనిపోయినా రాలా, నేను కోమాలో ఉన్నా రాలా. ఇంకా నన్ను చంపేస్తాడని భయంతో నేను వెళ్ళలా. అట్లాగే విడిగా ఉన్నా చంపేశాడు. ఆస్తి పోద్దంటాడు. ఆస్తి కోసం నన్ను బిడ్డలు ఆడికి సంతకం పెట్టాలంటది, ఆడికి సంబంధం లేదని. అందుకని నరికేశాడు. చంపేస్తే అసలు గోల ఉండదుగా అని.
ఏం చేస్తాడమ్మా?
టాపీ పని.
ఎక్కడ ఉంటాడా?
కుందేరు మానికొండ దగ్గర. అక్కడ ఒకసారి నరికేశాడు.
ఇంతకుముందు
25 కుట్లు పడినాయి ఈ చెయ్యది.
కేసు పెట్టలేదు అమ్మాయి.
కేసు ఫైల్ చేయకుండా ఆపేసా. కేసు వెళ్ళింది కూడా, మారతాడేమో భర్త కదా అని. మళ్ళీ అదే తీరు. నమ్మెళ్తే కడుపు చేసి వదిలేస్తాం, అది కాదంటాం. అనుమానంతో వేడి.
శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు ముసిబోయిన వెంకటేశ్వర 7వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు రాధాకృష్ణ, శ్రీమతి శివనాగేశ్వరి సహకారంతో శాంతి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు బొగ్గవరపు తిరుపతయ్య, కంతేటి హరిబాబు, జాజుల తాతారావు, లక్ష్మి పాల్గొని ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న హరికృష్ణను అభినందించారు. వృద్ధాశ్రమంలో ఒక పూట అన్నదానం చేసేందుకు ముందుకు వస్తున్న దాతలకు వారు అభినందనలు తెలియజేశారు.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో కీర్తిశేషులు పెద్దలు ముసిబోయిన వెంకటేశ్వరరావు గారి 7వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు, వారి కోరళ్ళు ముసిబోయిన రాధాకృష్ణ గారు, శివనాగేశ్వరి గారు వారి సహకారంతో శాంతి వృద్ధాశ్రమ వృద్ధులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. వారు గత 6 సంవత్సరాల నుంచి కూడా వేరే చోట్ల కార్యక్రమాలు చేస్తే ఈసారి మన కార్యక్రమాలు చూసి గుడివాడలో హరిగారి కార్యక్రమాలు చేయాలి, హరిగారు చేసిన కార్యక్రమాలు పేద ప్రజలకు ఉపయోగపడుతున్నాయి అని చెప్పి మన శాంతి వృద్ధాశ్రమంలో రాత్రి ఫోన్ చేసి చెప్పారు. వారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ముసిబోయిన వెంకటేశ్వరరావు గారికి మా కన్నీటి వీడుకోలు తెలుపుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ తిరుపతి గారికి కానీ తాతారావు గారికి, హరిబాబు గారికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.
శ్రీకృష్ణ యాదవ్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు హరికుమార్ గారి ఆధ్వర్యంలో శాంతి ఉదర్శనంలో పేదలకు వయోవృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిపోయింది. మెయిన్గా సంవత్సరంలో 360 రోజులు ఉంటే దాదాపు 300 ప్రోగ్రాములకు అన్నదానాలు కానీ, మ్యారేజ్ డేలు కానీ, ప్రతిదీ ఏదో కార్యక్రమం ఆయన ఇంట్లో కూర్చున్నా కూడా నిద్రపోనీయకుండా ఏమంటే మా బర్త్డేలు లేకుండా మా మ్యారేజ్ డేలు, మా వర్ధంతులు ఏదో అన్నదాన కార్యక్రమం చేయండి అని అన్నారు. అయిదాకా శాంతి వృద్ధశాలలు చేయటం అంటే నాకెంతో ఇష్టం, ఎందుకంటే దానికి గౌరవాధ్యక్షులుగా కూడా ఉన్నాను. ఇలాంటి హరిగారు ఎలా ఓపిక ఉందో కానీ ముందు డబ్బులు ఒక ఎత్తు అయితే ఆర్గనైజింగ్ చేయటము, మొబలైజ్ చేయటం ఈ కార్యక్రమాన్ని, తర్వాత పొద్దున్నే నుంచి సాయంత్రం వరకు వాళ్ళ అపాయింట్మెంట్ మళ్ళీ వయోవృద్ధుల ఆశ్రమంలో ఇవాళ ఎవరైనా బుక్ అయ్యి చేసుకుంటే మళ్ళీ ఆ బుకింగ్ ఉందా లేదా, లేదంటే ఇంకొక ఆశ్రమంకి వెళ్ళాలా, అన్నీ చాలా ఉంటుంది. అంత అనుకున్నంత తేలిక కాదు. అయినా ఓపికతో సంవత్సరం కూడా కష్టపడుతున్నారు. మన మజ్జిగ కేంద్రాల్లో, చలివేంద్రాలు మజ్జిగ కేంద్రాలు చేశారు. అంతకుముందు స్కూల్లో ప్రతి నెల కూడా కాంపిటీషన్ పెట్టి ఆ స్కూల్లో ఫస్ట్ వచ్చిన క్విజ్లో ప్రైజులు ఇప్పిస్తున్నాడు. ఇలాంటి ఆయన పట్టుకొని సంవత్సరం సేవకి అంకితమయ్యాడు. అలాంటి హరిగారికి ఇంకా ఉన్నతమైన పదవులు అలంకరించి మంచి మంచి సేవలు చేయాలని.
కైకలూరు మండలం వరపట్నం గ్రామంలో శ్రీ భూ సమేత లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో లక్ష్మీ నరసింహస్వామి జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. వేడుకల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా తెల్లవారుజాము నుండి స్వామివారికి వేద పండితులు పంచామృత అభిషేకాలు, లక్ష తులసి దళాలతో అర్చనలు, సుదర్శన హోమ పూజలు నిర్వహించారు. అనంతరం జరిగిన స్వామివారి కళ్యాణ వేడుకల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. భక్తుల సహకారంతో స్వామివారి జయంతి వేడుకలు ఎంతో వైభవోపేతంగా జరిగాయని కమిటీ పెద్దలు తెలియజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన అన్న సమారాధనలో 3000 మంది భక్తులు పాల్గొన్నారు.
దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. ఓం భూ స్వాహ. ఓం భువః తత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. ఓం భువ స్వాహ. ఓం స్వః తత్సర్వరేణ్యం ఓం భవ స్వాహ. ఓం భవ స్వాహ. స్వాహ విష్ణు కర్మాణ ప్రధాన పస్పహే ఏం దశ స్వాహ తద్విష్ణు పరమం ఫలగం సదా పశ్యంధోరయ దివ్యచక్షురాల్త స్వాహ తద్విప్రాతవన్యవో జాగ్వాం సస్సబంధతే విష్ణు యత్పరమం స్వాహ ఓం భవ స్వాహ ఓం భవ స్వాహ ఓం భవ స్వాహ అనదేవ గస్తాః అనదేవ గస్తాః దేవత ప్రాసావిః అస్మిన్ నాగాగమని సర్వ మంత్రలోప తంత్రలోప శ్రద్ధాలోప క్రియాలోప పరిధి పరిస్తరణలోప దోషదోషితార్థం అతో దేవాదోషం భవిష్యే అజదేన మంజస్ప అనుమతేన మంజస్ప సరస్పదేన మంజస్ప.
అదృశ్యాయ నమః కాలాగ్నేర్బ్రహ్మాయ నమః ఓం పరమేశ్వరాయ నమః ఓం పరమాత్మనే నమః ఓం పరం జ్యోతిషే నమః ఉగ్రాయ నమః దృశ్యాయ నమః సుదర్శనాయ సావధాన క్షమాయ నమః క్షమాయ నమః త్వయిజనాయ నమః సహస్రామహేశాయ పంచసాహస్రేశాయ నమః మధుసూదనాయ జ్ఞానమూర్తయే నమః విశుద్ధాత్మనే నమః విశోధనాయ నమః సౌరస్వరేశ్వరాయ బ్రహ్మజ్ఞాయ నమః ఓం బ్రాహ్మణప్రియాయ మహాకృణాయ నమః మహాకృణాయ మహాదేవాయ సర్వప్రియాయ నమః మృత్యునామేన వాసుదేవ నమః భూతావాసాయ నమః వాసుదేవాయ నమః సర్వాధికాయ నమః అపరాజితాయ నమః విశ్వమూర్తే నమః మూర్తే నమః నమః అనఘాయ నమః.
శ్రీమావాహయామి ధృతిమావాహయామి రుద్రమావాహయామి ప్రమోదాయనీమావాహయామి తులసీమావాహయామి ఆవాహయామి ఆసనం పరికల్పయామి పాదయోః పాద సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి. తులసీధాత్రీ దేవతాయ నమః. ఓం వసంతి సతతం యతః అతస్థాం అర్చయే లోకే సర్వాన్ దేవాన్ సమర్చయన్ నమస్తులసి సర్వజ్ఞే పురుషోత్తమ వల్లభే పాహి మాం సర్వ పాపేభ్యః సర్వ సంపతు ప్రదాయకే. తులసి శ్రీసఖీ శుభే పాపహారిణి నారదనుతే నారాయణ మనఃప్రియే శ్రీ తులసి సమిధాం దుద్రుః.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. భార్యపై అనుమానంతో కత్తితో విచక్షణారహితంగా దాడి చేస్తున్న వ్యక్తి, తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితురాలు, భర్త కోసం పోలీసులు గాలింపులు. పవర్ లిఫ్టింగ్ పోటీల్లో ప్రతిభ కనపరిచిన గుడివాడ ఫిట్ జోన్ సభ్యులు, శారీరక దృఢత్వంపై యువత పట్టు సాధించాలని సూచించిన మాగంటి శ్రీనివాస్. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV న్యూస్లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.